వర్షాలతో ఎలాంటి ప్రాణనష్టం జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది అన్నారు మంత్రి పొంగులేటి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తున్నారని, అధికారులకు సెలవులు కూడా రద్దు చేశారని అన్నారు. వరదల్లో ఇద్దరు కొట్టుకుపోవడం బాధాకరమంటోన్న పొంగులేటితో మా ప్రతినిధి సుధీర్ ఫేస్ టు ఫేస్.
మన.
రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ప్రస్తుతం ప్రజలంతా కూడా చిరుట చిగురుటాకులా వణికిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్రంలో తెలంగాణలో పరిస్థితి ఏ విధంగా ఉందనే విషయానికి సంబంధించి ఇప్పటికే అధికారులను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, దాదాపుగా మూడు నాలుగు రోజుల నుంచే ఐఎండీ సూచిస్తుంది భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని. దీనికి సంబంధించి ప్రభుత్వం ఎలా అప్రమత్తం చేసింది అధికారులను, ఇప్పటికీ అప్రమత్తంగా ఉందా?
గడిచిన ముప్పై ఆరు గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలే కాదు, అతి భారీ వర్షాలు కొన్ని జిల్లాల్లో కురుస్తున్నాయి. ఇప్పుడు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోకి అది స్ప్రెడ్ అయింది కపుల్ ఆఫ్ అవర్స్ ముందు నుంచి. ఈ అతి భారీ వర్షాలు ఏదైతే Mulugu, Mahabubabad, Bhadradri Kothagudem, Khammam, part of the Nalgonda, part of the Mahabubnagar, part of the Nizamabad, ఈ ప్రాంతాల్లో సివియర్ వర్షాలు కురిసిన కారణం చేత ప్రతి ఏరియా అంతా కూడా జలమయమైంది. అనేక కుంటలు, చెరువులు, వాగులు, వంకలు పొర్లి ప్రవహిస్తున్నాయి. దీంతో అన్ని రోడ్ల మీదనే కాకుండా చివరికి నేషనల్ హైవేస్ మీద కూడా నీరు ప్రవహించిన కారణంగా ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. దీంతో ఈరోజు మార్నింగ్ గౌరవ ముఖ్యమంత్రి గారు సూచనల మేరకు ఉన్నతాధికారులందరితో హైదరాబాదులో సిఎస్ గారు, నేను, డీజీ గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూర్చొని రాష్ట్రంలో ఉండే అన్ని జిల్లాల ఉన్నతాధికారులతో వీడియో కాన్ఫరెన్స్లో సూచనలు, సలహాలతో పాటు ఆదేశాలు కూడా ఇవ్వటం జరిగింది. ఏ అధికారికి సెలవు ఇవ్వద్దని, అలర్ట్గా ఉండాలని, ప్రజా నష్టము జరగకుండా, ప్రజలకి ఏది ప్రాణ నష్టము జరగకుండా ఉండే విధంగా ఖర్చు ఎంతైనా చర్యలు యుద్ధ ప్రాతిపదిక మీద చేపట్టాలని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ప్రధానంగా పాలేరు నియోజకవర్గమైన నా సొంత నియోజకవర్గంలో పాలేరులో కనీవిని వరద అంటే పాలేరు రిజర్వాయర్ల డిశ్చార్జ్ కెపాసిటీ ఎనభై వేల క్యూసెక్కులు. అటువంటి ఎనభై వేల క్యూసెక్కులకు కానీ ఒక లక్ష డెబ్బై ఐదు వేల క్యూసెక్కులు ఇన్ఫ్లో వస్తుంది. ఆ డిశ్చార్జ్ కిందికి వదిలే పోతున్న సందర్భంలో ఇంతకుముందే ఒక లై ఒక ఫ్యామిలీ నాకు బాగా కావాల్సిన దగ్గర ఫ్యామిలీ ముస్లిమ్స్ చిన్న ఏది సిమెంట్ బ్రిక్స్ చేసుకొని జీవిస్తుంటారు. వాళ్ళు వాళ్ళ పూరిళ్ళ మీద నిలబడతారు. అనేక సార్లు ఉదయం నుంచి ఫోన్ చేశాం, హెలికాప్టర్ తెద్దామని అటు నేవీతో, ఇటు డిఫెన్స్తో, అటు ఎయిర్ ఫోర్స్తో మాట్లాడితే స్థానికంగా వర్షాలు ఉన్నాయి, టేకాఫ్ తీసుకోలేమని అన్నారు.
ఈ మెయిన్ వేలు ఏం చేయించారంటే డ్రోన్ల ద్వారా వాళ్ళకి లైఫ్ జాకెట్లు కూడా పంపించి సేవ్ చేద్దామని ట్రై చేశాము. ఆ వాళ్ళు కూలిపోయింది. కూలిపోయేసరికి వీళ్ళు ముగ్గురు కొట్టుకుపోయి కొడుకొక్కడు బయటపడ్డాడు, మిగతా ఇద్దరు ట్రేస్ అవుట్ కాలేదు. అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే చాలా గంటలు వాళ్ళకు ఉదయం నుంచి నేను ఫోన్లో మాట్లాడుతూ ధైర్యం చెప్పాను. వాళ్ళు ఆ తల్లి మాట్లాడింది ఇప్పటికీ నాకు రిపీట్ అవుతూ ఉంది. ఇటువంటి ప్రాణ నష్టం జరగొద్దు అన్నదే ఈ ప్రభుత్వం కాదు, వ్యక్తిగతంగా నాది, గౌరవ ముఖ్యమంత్రి గారి తాపత్రయం.
అంటే ఖమ్మం జిల్లాలో రికార్డు స్థాయి వర్షపాతం అయితే నమోదైంది. ప్రస్తుతం ఖమ్మం జిల్లా పరిస్థితి ఉంది. అదేవిధంగా వరంగల్ జిల్లాలో కూడా దీని ప్రభావం చాలా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏంటి ఇంత రికార్డు స్థాయి వర్షపాతం పడింది కాబట్టి అక్కడ చర్యలు, సహాయక చర్యలు కావచ్చు, పునరావాస చర్యలు ఏ విధంగా?
ఎస్, అధికారులకు కూడా ఆదేశించాం. వరంగల్లో కూడా అనేక స్లమ్ ఏరియాల్లో, అనేక ప్రాంతాల్లో త్రీ నుంచి ఫైవ్ ఫీట్ వాటర్ స్టోరేజ్ అయి ఉన్నమాట వాస్తవం. అదే రకంగా ఖమ్మానికి, ఖమ్మం మున్నేరుకి బోత్ సైడ్స్, ఖమ్మంలో అటే ప్రాంతంలో కూడా లకారం ట్యాంకు ప్రాంతంలో కూడా విపరీతమైన వాటర్ స్టాగ్నెట్ అయింది అనేది మనకి విజువల్స్ వివిధ మిత్రులు శ్రేయభిలాషుల ద్వారా వస్తుంది. యావత్ తెలంగాణలో ఉండే ప్రభుత్వ ఉద్యోగస్తులు, అధికారులతో పాటు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకి, కార్యకర్తలకి ఒకటే విన్నవించుకుంటున్నాను, మీరందరూ అలర్ట్గా ఉండి ఎక్కడా ప్రాణ నష్టం జరగకుండా ఉండే విధంగా చర్యలు చేపట్టాలని ఈ వేదిక ద్వారా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను.
సార్, మిగతా జిల్లాల పరిస్థితి ఏ విధంగా ఉంది? రాబోయే రెండు మూడు రోజుల పాటు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు,
డెఫినెట్గా డెఫినెట్గా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఇదంతా ఎక్స్పెక్ట్ ఇప్పుడు ఇంకా సివియారిటీని గ్రహించాం. ఈ వీడియో కాన్ఫరెన్స్లో కూడా నిర్ణయాలు తీసుకున్నాం. అన్నీ ఏది వచ్చినా ఫేస్ చేయడానికి సిద్ధంగా యంత్రాంగాన్ని అలర్ట్ చేసి పెట్టాం.
కేంద్రం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు ఉన్నాయి? మీరు కేంద్రంతో సంప్రదింపులు చేశారు?
ఇంతకుముందే బండి సంజయ్ గారు మాట్లాడారు. వారు కూడా కేంద్ర ప్రభుత్వ పక్షాన డెఫినెట్గా మా సపోర్ట్ అంతా ఉంటుందని అధికారులందరికీ కాంటాక్ట్ చేసి మీకు టచ్లోకి వస్తారని చెప్పారు. తప్పకుండా కేంద్ర ప్రభుత్వానికి కూడా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
హైదరాబాద్ పరిస్థితి ఏ విధంగా?
హైదరాబాద్లో కూడా రాబోయే ఇరవై నాలుగు గంటలు డెఫినెట్గా హెవీ రెయిన్ ఉన్నమాట వాస్తవం. దాన్ని ట్వంటీ ట్వంటీలో కంటే కూడా ఎక్కువ వస్తుంది అనేది ఒక టాక్ ఉంది. ఏది వచ్చినా ఇప్పుడు అలర్ట్ చేశాం. దాన్ని ఫేస్ చేస్ అంటే న్యాచురల్గా పడే వర్షాన్ని మనం ఏం ఆపలేం. డెఫినెట్గా దానికి తగ్గట్లుగా ఏర్పాట్లు చేసే చేయాలని అధికారులను ఆదేశించాం.
మొత్తానికి రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అయితే ఇటు ప్రభుత్వం చెప్తుంది. మరొక వైపు అధికారులను కూడా, అధికారులు ఎవరు కూడా సెలవు పెట్టొద్దని చెప్పేసి ఇప్పటికే సూచించారు. ఖమ్మంలో కావచ్చు, వరంగల్లో కావచ్చు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి మంత్రి పొంగులేటి సూచిస్తున్నారు. కెమెరామెన్ రాజ్ కుమార్తో సుధీర్, NTV సెక్రటేరియట్ నుంచి.